మీడియా అయితే భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైన సౌండా నన్ను నాకు రాదు, చూడగలుగుతాను నాకు.
సౌండ్ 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 మామ.
ప్రపంచం భారతదేశంలో ఇటువంటి లేడని నేను చెప్పలే, నేషనల్ టీవీ చెప్తా ఉంది.
ఇంత ఆనిముత్యం అది.
చూసారా, నేను చెప్పలే. ఇంకా క్రిమినల్ గురించి మాట్లాడమంటే ఏం మాట్లాడాలి? ఇంకా బిడ్డ చెప్పా, అల్లుడు చెప్పా, ఏందా చెప్పే దాని గురించి మేము? అది ఏదో వర్గాలు జరిగినాయి, గొడవ జరిగింది, దాన్ని మేము ఎంత బాధపడుతున్నాము, జరగకూడదు జరగకూడదు సంఘటన జరిగింది. దాన్ని ఇంత అయినాడు, వర్షాలు పడలేదా, ప్రజలు ఇబ్బందులు ఉండారు, దాని గురించి మాట్లాడామంటే అది అర్జునుడికి వచ్చినాడు ఆయన. పోయి ఆడితే పాపం ఆయన పోయి పిలుచుకుపోయి చంద్రబాబు పిలుచుకొచ్చి పోయి నీళ్ళు వస్తున్నాయి టెంకాయ కొట్టే, పోయి నువ్వు ఒక టెంకాయ కొట్టాల్సింది, రైతులతో బాగుపడతారు, రైతులు ఇన్పుట్ కావాలని అడుగు, దీనిలో కోసం ముఖ్యమంత్రి వచ్చేది. అపోజిషన్ అంటే కన్స్ట్రక్టివ్గా ఉండాలా, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉండాలా, డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి. వచ్చిన వాడు ఏడ హత్య జరుగుతానికి పోయేదే, ప్రతి శుక్రవారం ఎందుకు పోతున్నాడు ఆయన? ఏసీబీ కోర్టుకు పోకూడదని ప్రతి శుక్రవారం ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకోవడం. నేను వినుకొండ పోయినా ఆ ఇన్సిడెంట్ జరిగింది, అది ఇన్సిడెంట్ సెక్సువల్గా జరిగింది నాకు తెలుసు. నేను పోయినా స్పాట్, నేను స్పాట్లో పోయినా, నేను ఆ రోజు పార్టీ ఆఫీస్ చూస్తే నేను చక్కగా వినుకొండ పోయినా, ఇంకా వాడి శవం ఎత్తలే, ఏం జరిగిందని నేను పోయినా కూర్చున్నా, ముస్లిమ్స్ పిలిచి మాట్లాడితే అన్న ఎందుకు లేనా జరిగింది ఆడపిల్లల విషయము, ఎందుకు బయట పెట్టాలా, ఏదో అది ఎప్పటి నుంచో ఉంది గొడవ, ఇక ఆ పీరపడక కొట్టుకుని తెచ్చారు, మళ్ళీ ఈ పీరపడక ఇటు తెచ్చినాడు, ఏదో గొడవ జరిగింది అంటే నేను కూడా సైలెంట్ అయిపోయాను, ఎందుకు ఆడపిల్లల విషయం పెట్టాలా, అది ఎందుకు జీవితం నాశనం చేయాలని. దాని గురించి ముఖ్యంగా ఆయన వస్తాడా? ఆడపోయి అమ్మఒడి వచ్చిందే, మీకు పడిందా లేదా, ఇవే అడిగేది. రాష్ట్ర అభివృద్ధిలో పోతా ఉంది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. దాని గురించి నువ్వు ఆలోచించి ఒక కార్యకర్తలు మనం వేసాం. నిన్నగాక మొన్న ఈయన రివ్యూ చేసిన డిపార్ట్మెంట్, నేను నా డిపార్ట్మెంట్ రివ్యూ చేశాను. ఒక రూపాయి అన్నా, ఒక రూపాయి మైనార్టీల కోసం ఏమైనా ఇచ్చినావా నువ్వు? ఒక పైసా మీరు ఎన్ని ఉండాలి సాక్షులంతా. మనం ఇచ్చిన తప్ప నుంచి ఒక ఏడన్నా ఇచ్చినాడా? అక్కడ కపడోళ్ళు కానీ, ఒక మసీదు కానీ, ఒక చర్చుకు కానీ, ఒక షాదీఖానా కానీ ఏమైనా ఇచ్చినారా? మనం ఇచ్చిన డబ్బులే రిలీజ్ చేయలే. 5 ఏళ్ళు గడిచిపోయింది, ఒక్కరికి పలకరియలే. దీనికి ఈ పని కోసం వచ్చినావా? అబ్దుల్ సలాం చచ్చిపోయా. ఎందుకు చచ్చిపోయా? అప్పుడు పోలీసులు అరెస్ట్మెంట్ చేశారు. ప్రతిరోజు పోయేది, వారి ఇంటికి పోయేది, వారి పాప ఆడపిల్ల ఉంటే వాడు పారిపోతే ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడం. అరెస్ట్ చేసి చేసి చేస్తుంటే ఆ అమ్మాయి ఉంది, నేను బతకలేను, నాకు కాదు ఈ పోలీసుల వేధింపులకు, ఇద్దరు తాగి చద్దాము అంటే నువ్వు తాగడం ఎందుకు, అందరూ చస్తే పోతారని చెప్పి అందరూ కలిసి. అది వాస్తవం. అది వాడిని ఇప్పుడు పట్టుకోవాలా? మీ దగ్గరే ఉన్నాడు ఇప్పుడు.
ఈ సంఘటనలు జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. దీనికి అభివృద్ధి గురించి మాట్లాడు. చంద్రబాబు ఈ పని చేయలేదని అడుగు, మనం ఏం చేయలేదో. చంద్రబాబు గారు మాకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు, మీరు ఎక్కడ కూడా గొడవలు పెట్టుకోకండి, మనము ప్రతీకార చర్యలు పోకూడదు, జరిగిన సంఘటనలు జరిగిపోయినాయి, మనం శాంతియుతంగానే మనం ప్రజల దగ్గర పోవాలా, మనం ప్రజలకు వాగ్దానాలు చేసి వచ్చాం, ఎన్నో వాగ్దానాలు చేసాం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆ కార్యక్రమాలు మీరు బాధించుకోవాలి, కానీ మనకు ఇటువంటి కార్యక్రమాలు వద్దు, హత్యా రాజకీయాలకు దూరం అని చెప్పి చెప్పడం జరిగింది. జరిగిన సంఘటన దురదృష్టకరం అందరం చెప్తా ఉన్నాము, ధన్యవాదాలు సమర్థిస్తున్నామా. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మహానుభావ, నేను అంత క్రిమినల్ లేడు నేను చెప్పలే. ఆ టీవీలో చూసినా అది సౌండ్ అంటే బెటర్ అయినా అందరు వింటారు. భారతదేశం ఎవడు లేడు అటు అని రాసినారే. నేను ఏమి మీడియానా? హిందీ నేషనల్ మీడియా ఇది. ఇంత డేంజరస్ ఫీల్ ఎవడు లేడు రాసినారు.
कि आंध्र प्रदेश के मुख्यमंत्री जब इनके पिताजी थे तब इन्होंने इतने पैसे कमाए, इतने पैसे।
ఎంత డబ్బు సంపాదించాడు చెప్పురా. అరే వాళ్ళు వినాలి కదా, అదే మేమే చెప్పినామని చెప్పకూడదు. అంత పెద్ద క్రిమినల్ లేడని చెప్తుంటే అలా అనాలిసిస్ చేసినారు మీడియా వాళ్ళు, అనాలిసిస్ చేసి చెప్తున్నారు దేశంలో ఎవడు రాని ఆయన క్రిమినల్ ఎక్కువ అని. అది కావాలని అందరినీ పంపిస్తాడు, అందరు వినండి. జగన్మోహన్ రెడ్డి కూడా పంపేయండి, ఆయన వాళ్ళు యూట్యూబ్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి కూడా. ఆయన నేను వినాలి కదా బాబు ఏమమ్మా. కాబట్టి అవన్నీ పంపేయండి తెలుస్తాయి. కాబట్టి మాకన్నా ఎక్కువ రాజశేఖర్ గారి కాన్స్టిట్యున్సీ. ఇంతకుముందు 5 సార్లు నేను కూడా అక్కడ రిప్రజెంట్ చేశా. నాకు కూడా సంబంధాలు బాగా ఉన్నాయి ఆ కుటుంబంతో, పెద్ద కుటుంబం ఆరుదుల్లోది. కొంచెం కొద్ది వాళ్ళకి చితికిపోయింది మధ్యలో, నాకు బాగా సహాయం చేసేవాళ్ళు వాళ్ళు కానీ, వాళ్ళ పెద్దనాయన కానీ, ఇంకా పెద్దనాయన కానీ, మన బుడ్డ సీతారామరెడ్డి వాళ్ళ పెద్దనాయన బాగా, నా తండ్రి రామచంద్రారెడ్డి బాగా తెలుసు నాకు, బుడ్డారెడ్డి వాళ్ళ పెద్దనాయన బాగా తెలుసు నాకు, పెద్ద బసిరెడ్డి చిన్న బసిరెడ్డి అంతా బాగా తెలుసు కుటుంబం నాకు, పెద్ద రైతు కుటుంబం అది. ఇది సంఘటన జరిగినా మేమే దాన్ని సమర్థించడం లే. కాబట్టి ఇవి జరిగేదాన్ని మేము సమర్థించడం లేదు అనే చెప్తున్నాము. దాని గురించి ఈయన ఎందుకు రావాలా? మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, దానికి సమాధానం చెప్తే నేను మీకు అందరికి సమాధానం చెప్తా. మీడియా వాళ్ళు రాసిన దానికి అందరికి పంపించావా? వైరల్ చేయి మొత్తం అది, ఇంకా అంతకన్నా ఏముందా? కాబట్టి దయచేసి ఈ విషయాల గురించి ఇంత మర్చిపోయి మనం అభివృద్ధిలో పోవాలా. మేము ఎంతో వాగ్దానాలు ఇచ్చి వచ్చాము. ఆగస్టు 15వ తేదీ నుంచి బస్సులు కూడా మహిళా బిడ్డ ఆడబిడ్డలు కూడా బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు. మనం కూడా సూపర్ 6లో కూడా చెప్పినాం. మనం సూపర్ 6లో చెప్పిన కార్యక్రమాలు ఈరోజు డిఎస్సి మొట్టమొదటిసారి పెడితే కదా, ఎవడు పెట్టాడా? ఎప్పుడైనా పెట్టావా? డిఎస్సి పెట్టావా? వాలంటీర్ వ్యవస్థను పెడితే 5,000 జీతం 4,000 జీతం ఇస్తే ఎవడు చేయాలి వాళ్ళకు? అన్న క్యాంటీన్ పెడుతున్నాం, బీదలకు అన్నం పెట్టాలి కదా. ఎత్తేసే అయినా అవన్నీ చాలా ఉన్నాయి. ఆయన చెప్పకూడదని చెప్తే కదా నేను. అదే అదేం చెప్పింది నేను చెప్పిన ఫరూక్ చెప్పినాడు అది. కాబట్టి ఇప్పుడు రాజశేఖర్ గారు చెప్తారు, చాలా కాలం పోయింది, దాని గురించి ఎక్కువ.